అందరికీ నమస్తే. నేడు నారా లోకేష్ గారి పుట్టినరోజు. నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా నేను ఒకటి చెప్పాలనుకుంటాను. నాయకుడు అంటే lokesh అనే విధంగా తయారయ్యాడు. ఎక్కడన్నా కానీ ఎవరన్నా రాజకీయాల్లోకి వచ్చినప్పుడు మేము కంచుకోటల నుంచి పోటీ చేయాలి, మేము కంచుకోటల్లో ఉండాలి అనుకుంటారు. కానీ lokesh గారు ఎలాగంటే పార్టీ ఎప్పుడు ఎక్కడ గెలవలేదో నేను అక్కడ కంటెస్ట్ చేస్తా అని చెప్పి అక్కడికి పోటీ చేసి భారతదేశ చరిత్రలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎవరికి అంతనంత అత్యంత అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగింది మంగళగిరి నియోజకవర్గం నుంచి. నారా లోకేష్ గారు మంగళగిరిలో కంటెస్ట్ చేస్తా అంటే ఎందుకు నువ్వు మంగళగిరి చూస్ చేసుకుంటావు, మన కంచుకోటలు చాలా ఉన్నాయి కదా రాష్ట్రంలో, ఏ కంచుకోటలో పోటీ చేసినా అఖండ మెజారిటీతో నువ్వు గెలుస్తావు కదా అంటే ఆ రోజు lokesh గారు ఒక మాట అన్నారు, ఎవరైనా కానీ కంచుకోటల్లో పోటీ చేసి గెలుస్తారు, కానీ ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ గెలవలేదో ఆ నియోజకవర్గంలో పోటీ చేసి గెలిచినప్పుడే నేను నాయకుడిగా అవుతాను, పార్టీని బలోపేతం చేయగలుగుతాం, ఎందుకంటే అందరూ కంచుకోటల్లో పోటీ చేస్తే ప్రత్యర్థి కంచుకోటలు ఎప్పుడు బద్దలు కొట్టగలుగుతామని చెప్పి నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గాన్ని ఎంచుకుని అక్కడే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కష్టపడి తన సొంత నిధులతో ఎన్నో కార్యక్రమాలు చేసి అక్కడుండే మహిళల్ని ఒక స్త్రీ శక్తిగా తయారు చేయడం కోసం బ్యూటీషియన్ కోర్సులు కావచ్చు, అదేవిధంగా కుట్టు మిషన్లు ఇచ్చి కావచ్చు, వాళ్ళని ఎంకరేజ్ చేశారు. అదేవిధంగా అక్కడ రోడ్లు బాగలేకపోతే ఆనాడున్న ప్రభుత్వంలో కనీసం పట్టించుకోకపోతే తన సొంత నిధులతో రోడ్లు వేసి నాయకుడంటే ఎప్పుడు అధికారమే కాదు ప్రతిపక్షంలో ఉండేటప్పుడు కూడా పని చేయొచ్చు అని చేసి చూపించిన వ్యక్తి lokesh. ఆ విధంగా పనిచేసి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎవరికీ సాధ్యపడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో తొంభై ఒక్క వేల మెజారిటీతో, అఖండ మెజారిటీతో ప్రత్యర్థి కంచుకోటను బద్దలు కొట్టి పంతొమ్మిది వందల ఎనభై తర్వాత తెలుగుదేశం పార్టీ గెలవని నియోజకవర్గంలో గెలిచి చూపించాడు, నాయకుడయ్యాడు. ఇప్పటి వరకు ఇప్పుడుండే కొంతమంది రాజకీయ నాయకులు వాళ్ళ కంచుకోటల్లో పోటీ చేసినా కానీ ఇంత మెజారిటీ రాలేదంటే అది lokesh మార్క్. ఎందుకంటే ఈ తరంలో మనం తెలుసుకోవాల్సింది, ఎవరైతే యూత్ రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నారో వాళ్ళందరికీ lokesh గారు పోటీ చేసే నియోజకవర్గం ఒక ఉదాహరణగా తీసుకొని ఆయన్ని మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కంచుకోటల్లో పోటీ చేయడమే కాదు, ప్రత్యర్థి కంచుకోటల్లో కూడా పోటీ చేసి పని చేస్తే ప్రజలు గెలిపిస్తారు, ప్రజలు మనల్ని గుండెల్లో పెట్టుకుంటారని నారా లోకేష్ గారు చూపించారు. ఈ విధంగా నేటి తరం యువతకు lokesh గారు ఆదర్శం. అదే విధంగా చదువుకున్న వ్యక్తి, ఎప్పుడు మనం రాజకీయాలంటే ఇప్పుడు మాట్లాడుకుంటుంటాం, ఏ రాజకీయాలు ఏంద్రా రౌడీలు ఉంటారు, క్రిమినల్స్ ఉంటారు, రౌడీలు ఏదో ఏదంటే దందాలు చేసుకునే దానికి వస్తారంట. అలా కాదు, రాజకీయాలు అనేది చదువుకున్న వాళ్ళు రావాలని తెలుగుదేశం పార్టీ మూల సిద్ధాంతం ఏంటంటే ఆనాడు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు చదువుకున్న వాళ్ళకి టికెట్లు ఇవ్వడం జరిగింది. అందరూ జమీందారులకి ఈ విధంగా జాగీర్దారులకి ఈ విధంగా ఇస్తుంటే జమీందారులు జాగీర్దారులే కాదు, చదువుకున్నవాడు కూడా రాజకీయాలు చేయగలుగుతాడని నాడు ఎన్టీ రామారావు గారు ఎవరైతే గ్రాడ్యుయేట్లు, పోస్ట్ గ్రాడ్యుయేట్లు, లాయర్లు, డాక్టర్లను తీసుకొని వచ్చి టికెట్లు ఇచ్చి ఈ పార్టీ చదువుకున్న వాళ్ళతో రాజకీయం చేపిస్తే బడుగు బలహీన వర్గాలను ఏ విధంగా అయితే పైకి తీసుకొని వచ్చారో చూసాం. ఆ సిద్ధాంతంతో ఈ రోజు చదువుకున్న వ్యక్తిగా lokesh గారు, lokesh గారి విద్యాభ్యాసం చూస్తే కార్నింగ్ బెల్ లో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేయడం జరిగింది. అదే విధంగా స్టాన్ఫర్డ్ లో ఎంబీఏ కంప్లీట్ చేయడం జరిగింది. ఈ రోజు మనం ప్రపంచంలోనే గొప్పగా చెప్పుకునే యూనివర్సిటీలో స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ, అలాంటి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో అడ్మిషన్ రావడమే కష్టం. అలాంటి దగ్గర నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ అయ్యి ఎంబీఏ గ్రాడ్యుయేట్ అయ్యి అక్కడ నుంచి ప్రపంచ బ్యాంకులో పనిచేసి, ఈ రోజు మనం చిన్న బ్యాంకులో ఉద్యోగం వస్తేనే చాలనుకుంటాం, అలాంటిది ప్రపంచ బ్యాంకులో ఉద్యోగం చేసి మళ్ళీ ఈ తెలుగు నేలపైన, ఈ తెలుగు గడ్డ పైన తన తాత ఆశయాల కోసం, తన తండ్రి ఆలోచనల్ని ప్రజలకు దగ్గర అవ్వడం కోసం రాజకీయాల్లోకి రావడం జరిగింది lokesh గారు. ఈ విధంగా చదువుకున్న వ్యక్తి రాజకీయాల్లో ఉంటే ఎలా చేయొచ్చు, రాజకీయాల్లో ఎలాంటి మార్పు తేవచ్చు, రాజకీయాలు అనేది ప్రజల కోసం ఎలా ఉపయోగించవచ్చు అని చేసి చూపించాడు. ఆ విధంగా చేసి చూపించేదానికి ఈ రోజు మనందరం ఉదాహరణ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే lokesh గారు. ఎందుకంటే స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో ఎంబీఏ చేసి ఈ రోజు రాజకీయాల్లోకి వచ్చి ఒక సమూలమైన మార్పులు, అది పార్టీలో అయినా ప్రభుత్వంలో అయినా సమాజంలో అయినా ఒక మార్పును తీసుకొని వచ్చాడని సగర్వంగా చెప్పగలుగుతాం. ఎందుకంటే మనం చూసుకుంటే పార్టీలో ఆయన రెండు వేల తొమ్మిది నుంచి ఆనాడు రాజకీయాల్లోకి వచ్చినప్పుడు రెండు వేల తొమ్మిదిలో క్యాంపైన్ మేనేజర్గా పార్టీలో chandrababu naidu గారికి చెప్తే ఆ రోజు క్యాంపైన్ మేనేజర్కి ఇస్తే ఆ రోజు క్యాంపైన్ చూసుకోవడం ఇవి ఇవన్నీ చేశారు. ఆ తర్వాత రెండు వేల పదమూడులో తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్న రోజు నుంచి మనం మొదలు పెడితే ఆయన ఆలోచనలు అనేది పార్టీలో ఒక సమూలమైన మార్పులు తీసుకొని వచ్చాయి. మనం భారతదేశ రాజకీయ వ్యవస్థలో చూసినట్లయితే ఏ పార్టీకి లేని విధంగా ఒక క్యాడర్ని, ఒక బలమైన క్యాడర్ని lokesh గారు తయారు చేయడంలో సక్సెస్ అయ్యారు. అప్పుడు వరకు సభ్యత్వాలంటే ఏదో పేపర్ మీద పేపర్ ముక్కలు ఉంటే అలా కాదు, డిజిటలైజేషన్ చేయాలని ఆన్లైన్ సభ్యత్వం తీసుకొని వచ్చి రెండు వేల పన్నెండు నుంచి కావచ్చు ఈ రోజు వరకు రెండు వేల పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు ఇన్ని దఫాలు ఎంత అద్భుతంగా చేశారంటే సభ్యత్వం ఒక ట్రాన్స్పరెన్సీతో చేయడం జరిగింది. ఆ విధంగా ఒక మార్పు సభ్యత్వం అనేది డిజిటలైజేషన్ చేసి దాంట్లో ఒక ట్రాన్స్పరెన్సీని తీసుకొని వచ్చారు. ఆ సభ్యత్వంలో ఏంటంటే గత రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన సభ్యత్వంలో భారతదేశంలోనే ఏ ప్రాంతీయ పార్టీకి దక్కని గౌరవం తెలుగుదేశం పార్టీకి దక్కిందని సగర్వంగా చెప్పు. కోటి మంది కార్యకర్తలు ఈ రోజు సభ్యత్వం చేసుకున్నారంటే ఆన్లైన్ సభ్యత్వం ఒక ట్రాన్స్పరెన్సీతో, అది lokesh గారి మార్క్ పార్టీలు. అదేవిధంగా ఈ రోజు భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు, వందలేళ్ల చరిత్ర గల పార్టీలు ఉన్నాయి. ఏ పార్టీ కానీ కార్యకర్తల యొక్క సంక్షేమం గురించి ఆలోచించలేదు. కానీ ఈ భారతదేశ చరిత్రలో తొలిసారి కార్యకర్తల సంక్షేమం గురించి ఆలోచించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ ఆలోచన వెనుకున్న వ్యక్తి nara lokesh అని సగర్వంగా చెప్పకూడదు. కార్యకర్తల కోసం ఒక సంక్షేమ నిధిని ఏర్పాటు చేసిన వ్యక్తి, భారతదేశంలో ఏ పార్టీకి సాధ్యపడని దాన్ని ఒక ప్రాంతీయ పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ చేసిందంటే దాని వెనకాల lokesh గారి మార్కు ఉంది. అదేవిధంగా కార్యకర్తలంటే మన కుటుంబ సభ్యులు, మన కోసం పనిచేసే వాళ్ళు కాదు. తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలది పార్టీది కుటుంబ అనుబంధం. ఆ కుటుంబ అనుబంధంలో భాగంగా ఈ రోజు కార్యకర్తలు ఎక్కడైనా వెళ్తూ ఉన్నప్పుడు ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగితే వాళ్ళ కుటుంబానికి ఇన్సూరెన్స్ వచ్చే విధంగా రూపకల్పన చేసి కార్యకర్తలకు పెద్దన్నలా నిలబడ్డాడు lokesh గారు. ఈ విధంగా ఇన్ని వినూత్నమైన మార్పులు పార్టీలో తీసుకొని వచ్చి పార్టీ కార్యకర్తల కోసం కష్టపడ్డారు. ఇదే కాకుండా పార్టీలో నేడిచ్చే ప్రతి కార్యక్రమం ఒక డిజిటలైజేషన్ చేసి ఒక టెక్నాలజీని ఉపయోగించుకొని మధ్యలో ఎలాంటి లాబీయింగులు లేవు, పని చేసే కార్యకర్తకే దగ్గర అవుతాడు ఈ lokesh అని చెప్పే విధంగా ఒక యాప్ తీసుకొని వచ్చి దాంట్లో ప్రతిదీ ఒక చిన్న మనం పేదల సేవలో ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కాడి నుంచి మొదలు పెడితే ఎన్నో పార్టీ ఇచ్చిన ప్రతి కార్యక్రమాన్ని దాంట్లో ఆన్లైన్ డిజిటలైజేషన్ చేసి చేస్తూ ఉన్నారు. దీని ద్వారా ఏంటంటే కార్యకర్త, గ్రామ స్థాయి కార్యకర్త కష్టపడే పని కూడా జాతీయ అధ్యక్షుడు నారా chandrababu naidu గారు తెలిసే వరకు ఒకే లైన్ తీసుకొని వచ్చి ఒక యాప్ తీసుకొని వచ్చి దాని ద్వారా దీని ద్వారా ఏంటంటే మధ్యలో ఇంకెవరి దగ్గరకు వెళ్ళి మనం పదవుల కోసం అడగాల్సిన అవసరం లేదు, లాబియింగ్లు చేయాల్సిన అవసరం లేదు, సిఫార్సులు చేయాల్సిన, కష్టపడితే కార్యకర్తకు ఆటోమేటిక్గా పదవి వచ్చే విధంగా ఒక టెక్నాలజీని ఉపయోగించి ఈ విధంగా చేయడం అనేది ఒక నిజంగా చెప్పుకోవడానికి ఏంటంటే కార్యకర్తే అధినేత అని nara lokesh గారు ప్రకటించిన దానికి ఇది ముఖ్య ఉద్దేశం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మిగతా పార్టీలు అంటే కార్యకర్తల్ని ఎలక్షన్ల కోసం ఉపయోగించాం, కానీ తెలుగుదేశం పార్టీలో కార్యకర్త మాటే శిరోధార్యం. ఎందుకంటే నాయకులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు, కానీ కార్యకర్త మాటకే ఈ తెలుగుదేశం పార్టీలో వాల్యూ ఉంటుంది. ఈ తెలుగుదేశం పార్టీ కార్యకర్తే అధినేత అనే సిద్ధాంతంతో ముందుకెళ్తుందని రెండు వేల ఇరవై ఐదు మహానాడులో తీర్మానం చేసి ప్రతి ఒక్కరికి ఇంప్లిమెంట్ చేసి ఈ రోజు కార్యకర్త మాటకి విలువిస్తూ ఈ రోజు lokesh గారు వెళ్తున్నారు. ఈ విధంగా పార్టీలో మార్పులు తీసుకొని రావడం జరిగింది. ఇదే కాకుండా నాడు అధికారం కోల్పోయినప్పుడు తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో, నాడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ప్రతిపక్షంలో ఉండేప్పుడు lokesh గారు చేసిన పోరాట స్ఫూర్తి గురించి మనం అందరం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకంటే కష్టాల్లో ఉండేటప్పుడు అండగా నిలబడిన వాడే నాయకుడు అని మనం అంటాం. ఆ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓటమి చెంది కేవలం ఇరవై మూడు స్థానాలే వచ్చిన రోజు, ఆ రోజు పార్టీ కార్యకర్తల్ని ఎదుట ఒక రాక్షసుడు, సైకో, ఒక నియంత పరిపాలిస్తూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలనే లేకుండా చేయాలి, పార్టీనే లేకుండా చేయాలి అని ఒక పక్క కుట్రలు పన్నుతూ ఉంటే ఆ రోజు కార్యకర్తలకి అండగా నిలబడిన వ్యక్తి lokesh. ఇది సగర్వంగా గుండెలపైన చేసుకొని చెప్పొచ్చు. ఎందుకంటే నాడు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే కేసు, ఎవరైనా నాకు ఈ ప్రాబ్లం ఉంది అని చెప్తే కేసు, ఈ విధంగా మనం ఏంటంటే ఒక నిరసన తెలిపిన కేసు, ఈ విధంగా పెడుతూ పార్టీ కార్యకర్తల్ని భౌతికంగా లేకుండా చేయాలని ఆనాడు జగన్మోహన్ రెడ్డి చూసినప్పుడు నేనున్నాను తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి అని ముందు నిలబడి కార్యకర్తలకు ఒక భరోసా ఇచ్చాడు. ఆ రోజు ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపైన అక్రమ కేసులు పెడితే అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఏ ఏ టైం అనేది చూడకుండా అన్న నన్ను ఈ విధంగా అరెస్ట్ చేశారు, ఈ విధంగా ఈ పలానా వ్యక్తిని ఇక్కడ అరెస్ట్ చేశారంటే అప్పటికప్పుడే లీగల్ టీముని పంపించి మళ్ళీ ఆ కార్యకర్తని బయటకు తీసుకొని వచ్చే వరకు అండగా నిలబడిన వ్యక్తి.